వాళ్ళు ఎంతో కాలంగా యాంటిక్ బిజినెస్లో ఉన్నారు. అయితే యాంటిక్స్ అన్నిటికీ ఒక స్పెషల్ క్వాలిటీ ఉంటుంది. అవి ఎప్పుడూ నెగటివ్ ఎనర్జీని క్యారీ చేస్తూ ఉంటాయి. జనరల్గా ఈ ఎనర్జీ అందరికీ కనబడదు. అలాంటి యాంటిక్ ఐటమ్స్ ఇంట్లో పెట్టుకోవడం అరిష్టమని మన పూర్వీకుల నమ్మకం అని చెప్పాడు సాగర్. ఆ మాటలు వినగానే రజిత ఇంకా అఖిల స్టన్ అయ్యారు. ప్రతి విషయంలోనూ సాగర్ అమోఘమైన జ్ఞానం కనబరచడం వాళ్ళు నమ్మలేకపోయారు. అయితే అతను చెప్పింది నిజమని అఖిలకి నమ్మకం కలగలేదు. నీ తెలివి చూపించడానికి ఏదేదో మాట్లాడకు సాగర్, నాకు తెలిసి నువ్వు రైటర్ అయితే మంచి భవిష్యత్తుంటుంది అని సరదాగా జోక్ చేసింది అఖిల. నో నో, అతను చెప్పింది నిజమే అని ఒక ట్రేలో టీ కప్స్ తీసుకుని హాల్లోకి వస్తూ అంది శ్రావ్య. గతంలో మా డాడీ కూడా ఇదే చెప్తూ ఉండేవారు. యాంటీక్ బిజినెస్ చేయడం ఓకే, కానీ వాటిని ఇంట్లో పెట్టుకోవడం మంచిది కాదని అనేవారు అని చెప్పింది శ్రావ్య. ఆ తర్వాత ముగ్గురు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. శ్రావ్య కిచెన్లోకి వెళ్లి లంచ్ ప్రిపేర్ చేయడంలో పడింది. అఖిల ఇంకా రజిత కూడా ఆమెకు హెల్ప్ చేయడానికి వెళ్లారు. ముగ్గురు అలా కిచెన్లో వర్క్ చేస్తూ ఉంటే అప్రయత్నంగా సాగర్ అటువైపు చూశాడు. క్యాజువల్గా సోఫాలో కూర్చొని ఉండగా అనుకోకుండా సాగర్ ప్యాంట్ మీద టీ ఒలికిపోయింది. ఇంతలో సాగర్, నీకు స్పైసీగా ఉంటే ఓకేనా అని హాల్లోకి వస్తూ అడిగింది శ్రావ్య. అతని పరిస్థితి చూసి, ఏమైంది, ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగింది శ్రావ్య. ఆమె వైపు ఇబ్బందిగా చూశాడు సాగర్. ఏమీ లేదు, అనుకోకుండా టీ ఒలికిపోయింది. వాష్రూమ్ ఎక్కడా అని అడిగాడు సాగర్. అది విని శ్రావ్య అతనికి వాష్రూమ్ చూపించింది. సాగర్ హడావుడిగా వాష్రూంలోకి వెళ్తుంటే రజిత ఇంకా అఖిల కూడా అతని పరిస్థితి చూసి నవ్వుకున్నారు. ఏదేదో ఊహించుకోకండి, నేనేం చిన్నపిల్లాడిని కాదు అని నవ్వుతూ అంటూ వేగంగా వాష్రూంలోకి దూరిపోయాడు సాగర్. అతను ఇంకా బయటకు రాకముందే ఆ ఇంటి తలుపులు బలవంతంగా తెరుచుకుని ఎవరో లోపలికి వచ్చారు. హలో, ఎవరు మీరంతా? అసలు లోపలికెలా వచ్చారు అని శ్రావ్య కోపంగా అడిగింది. వీళ్ళని కట్టిపడేయండి. సాగర్ ఎక్కడున్నావు నువ్వు? వెంటనే బయటికి రా అని చుట్టూ చూస్తూ గట్టిగా అరిచాడు అప్పుడే లోపలికి వచ్చిన అధీరా. అది వినగానే బాత్రూంలో ఉన్న సాగర్ కొద్దిగా భయపడ్డాడు. అధీరా కొంచెం కూడా ఆలోచించకుండా బాత్రూం తలుపు తెరుచుకొని లోపలికి వెళ్ళాడు. అధీరా, నీకేమైనా మెంటలా? ఇలా బాత్రూంలోకి రావడానికి సిగ్గులేదు అని కోపంగా అరిచాడు సాగర్. ఆపు నీ డ్రామాలు అంటూ బలంగా అతని ముఖంపైన పంచ్ చేశాడు అధీరా. అయితే సాగర్ తప్పించుకోవడానికి పక్కకి జరిగాడు. ఆ దెబ్బ గోడమీద పడడంతో పగుళ్లు ఏర్పడ్డాయి. ఏంటి, నీకు చావాలని అంత ఆశగా ఉందా? నా మీద అటాక్ చేస్తావా అని మరింత కోపంగా కేకలు పెట్టాడు సాగర్. నీతో నాకు గొడవలు అనవసరం, మర్యాదగా అడుగుతున్నాను. నా పవర్ ట్రైనింగ్ ఆర్ట్ బుక్ నాకు తిరిగిచ్చేయ్ ఈ విషయం నేను ఇక్కడితో మర్చిపోతాను అని రాజీ పడుతూ అన్నాడు అధీరా. నీకు చెప్తుంటే అర్థం కాదా? ఆ పుస్తకాలు ఎప్పుడూ వెంట పెట్టుకుని తిరుగుతూ ఉంటానా ఏంటి అని వివరించాలని చూశాడు సాగర్. మర్యాదగా అడుగుతున్నాను, ఆర్ట్ బుక్ ఇచ్చేస్తే నీకే మంచిది. లేదంటే బయట ఉన్న ముగ్గురు అమ్మాయిలతో నీకు మంచి రిలేషన్ ఉందని నాకు బాగా తెలుసు. నేనడిగింది నాకు ఇవ్వకపోతే ఆ ముగ్గుర్ని నీ కళ్ళ ముందే చంపి పడేస్తాను అని ఆవేశంగా అన్నాడు అధీరా. ఏంటి నన్నే బెదిరిస్తున్నావా అని అడిగాడు సాగర్. వెంటనే అధీరా ఒక్కసారి చుట్టూ చూసి, ఈ ప్లేస్ అస్సలు బాగోలేదు, మనం గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి బాత్రూం నుంచి బయటకు నడిచాడు. సాగర్ కూడా అతని వెంటే బయటకి రాగానే కొంతమంది మనుషులు అఖిల ఇంకా మిగిలిన వాళ్ళని తాళ్లతో కట్టిపడేశారు. ముగ్గురు అమ్మాయిలు ప్రమాదంలో ఉన్నారు కాబట్టి సాగర్ వాళ్లను ఎదిరించే ధైర్యం చేయలేదు. సాగర్ బయటకు వచ్చిన వెంటనే ఆర్ట్ బుక్ ఎక్కడుంది అని సీరియస్గా చూస్తూ అడిగాడు అధిరా. చెప్పాను కదా, ఆ బుక్ ఇప్పుడు నా దగ్గర లేదు అని అన్నాడు సాగర్. మర్యాదగా బుక్ ఇస్తావా లేదా అంటూ సాగర్ పైన దాడి చేయాలని చూశాడు అధిరా. అయితే అదే సమయంలో ఏదో అదృశ్య శక్తి తన బలాన్ని హరించి వేసినట్లు కింద పడిపోయాడు అధిరా. బాధతో అతను మెలికలు తిరుగుతుంటే సాగర్ అతని వైపు క్యాజువల్గా చూశాడు. ఎవరైనా నీకు విషం పెట్టి చంపాలని చూస్తున్నారా అని అడిగాడు సాగర్. కాని అధిరా అతని ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. అతని ఒళ్ళంతా ఏవో పురుగులు పాకుతున్నట్లు ఇరిటేషన్ కలిగింది. చిన్న చిన్న చీమలు తన శరీరాన్ని తూట్లు తూట్లుగా పొడుస్తున్నట్లు ఫీలయ్యాడు అధిరా. నెమ్మదిగా సాగర్ అతని దగ్గరకు వెళ్ళి పరీక్షగా చూసి, నువ్వు ఎవిల్ పిల్ తీసుకున్నావా అని అడిగాడు. నీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగాడు అధిరా. సహజంగా ఈ పిల్స్ గురించి చాలా తక్కువ మందికి తెలిసే అవకాశం ఉంది. ఎవరైనా ఈ పిల్ తీసుకుంటే వారి లెవెల్ పెరిగే అవకాశం ఉంది. అయితే ఇందులో ఒక చిక్కేంటంటే ఇలాంటి పిల్స్ ఆరు నెలలకి ఒకసారి మాత్రమే తీసుకోవాలి. ఐరన్ ఎవిల్ అలయన్స్ మాస్టర్ తన సభ్యులను కంట్రోల్ చేయడానికి ఈ పిల్స్ తీసుకుంటూ ఉంటాడు. నీ పరిస్థితి నాకు అర్థమైంది అధిరా. దీనికి విరుగుడు మందు నా దగ్గర ఉంది. అది నీకిస్తే మమ్మల్ని విడిచిపెడతావా అని అడిగాడు సాగర్. ఇన్ అండ్ అవుట్ బుక్లో ఎవిల్ పిల్కి యాంటీడోట్ కూడా ఉండడం సాగర్ గుర్తు చేసుకున్నాడు. బ్లాక్ ఫ్రూట్ సహాయంతో అలాంటి యాంటీడోట్లను ఎన్నో తయారు చేయొచ్చని అతనికి తెలుసు. నో, నేను నీ మాటలు నమ్మను. కేవలం మా అలయన్స్ మాస్టర్ దగ్గర మాత్రమే దీనికి విరుగుడు మందు ఉంటుంది అని విపరీతంగా బాధపడుతూ చెప్పాడు అధిరా. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నాకనవసరం. నేను నీకు విరుగుడు మందిస్తే నువ్వు మమ్మల్ని విడిచిపెడతావా లేదా అది మాత్రం చెప్పు అని అడిగాడు సాగర్. సరే డీల్. నేను బాధ తట్టుకోలేకపోతున్నాను, తొందరగా నన్ను కాపాడు అని ఇబ్బంది పడుతూ అన్నాడు అధిరా. నీకింకా రెండు గంటల టైం ఉంది, కంగారు పడకు, నేనిప్పుడే వస్తాను, కొంచెం తట్టుకో అని చెప్పి ఆ ఇంటి నుంచి బయటకు వెళ్లాడు సాగర్. మరి అధిరాను సాగర్ కాపాడగలడా? తన దగ్గర ఉన్న బ్లాక్ ఫ్రూట్ అతనికి ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.